ఫోన్ చేస్తా అన్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది గడికి గడికి, వాన పడుతుంది. ఏం చేస్తావా? వంట చేసినావా?
ఇగో పని చేస్తాను. ఆ, వంట అయింది.
ఈ మన రాజేమా ఫోన్ గిట్ల చేసిండా అమ్మా?
ఫోన్ చేయలేదు కదా బిడ్డ.
ఏమో మొన్న కలిసినప్పుడు ఏమన్నా అమ్మాయి అంటే చూడు అని అన్నానే, మరి ఏమన్నా చూసిండా? మరి ఫోన్ చేసి చెప్తా అన్నాడు, మరి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, మరి ఇంట్లో గిట్ల చేసిండా అని అడుగుతాను నేను. వాడు రాజేమా కదా,
ఆ, కానీ చేయలేదు నాన్న, మరి చేయలేదు చేయలేదు మరి.
చేయలేదా? ఏమో నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, మరి ఛార్జింగ్ అన్నా పెడదాం.
ఆ, ఛార్జింగ్ పెట్టుకో మరి. అన్నాడు బిడ్డ మరి.
ఏమో ఫోన్ చేస్తా అన్నాడు, మరి ఆయన ఫోన్ కోసం ఎదురుతాం.
ఆ,
మొన్న నిన్న మొన్న పాల పోయినప్పుడు ఆడు కలిసిండుగా, మన అవతలవాడ మామ లేడా రాజా మామ కలిసిండు, ఫోన్ చేస్తా అన్నాడు.
ఆ, అవునవును. ఆ, ఈ ఈసారన్నా జర సంబంధం ఎక్కడన్నా మంచిగా కుదరాలి.
ఈ ఫోన్ ఇగో అప్పుడు
ఆ ఎవడాల రాజన్నకు మంచిగా కోడె మొక్కులు కడతా, మంచిగా ప- యాటతోటి ప- పోషవ తల్లికి చేస్తా.
ఏమోనే ఇక దేవుని దయ, మరి ఏం చేస్తాం, మనం చేసే ప్రయత్నం చేస్తాం కానీ ఇక
ఆ, నా బిడ్డ గట్లయితే ఎక్కడన్నా చెయ్యాలి మరి శ్రద్ధగా.
ఇగో మనం ఇట్లా అనుకున్నాం లేదా అట్లా మామ ఫోన్ చేస్తానండి.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మామ మామ చెప్పా, ఇప్పుడే వచ్చినా నేను, ఇంతసేపు పొలం కాడికి పోయి వచ్చిన. కొంచెం చినుకులు వాడి ఇప్పుడే తక్కువనే మామ. ఎందుకే? ఆహా ఓకేనే ఓకేనే, నేను నేను అవ్వ నుండి తమ్ముడు నొప్పిస్తానే, నా బాధ్యత అని చెప్పినా కాదు మామ నీకు. ఏ ఓకే ఓకే, సరే సరే మామ, సంతోషం. సరే సరే, చెప్తా చెప్తా అవ్వ కూడా చెప్తా. సరే సరే మామ.
ఏంటిదట బిడ్డ మరి ఎవరు మాట్లాడేది?
అదే నా రాజేమ్మ ఫోన్ చేసిండావా?
అవునా?
అదే అమ్మాయి ఉందట అని చెప్పలేదా? వాళ్ళకి మాట్లాడి మొత్తం వివరంగా అన్ని విషయాలు చెప్పినట మన విషయాలు, మరి వాళ్ళు ఓకే అన్నారు అట్నే.
ఆ, ఉమ్, అవునా? అయ్యో మరి అట్లనే తమ్మునికి కూడా చూడమని ఇక ఎన్నన్నా.
తమ్మునికి కూడా చూడమని బిడ్డ, అట్లనే ఇద్దరు లగ్గాలు ఒకటేసారి చేద్దాం.
నీకు ముచ్చట చెప్పాలి నానేవా, చూసింది నాకు కాదే తమ్మునికే చూసిండే.
ఆ. అగో గట్లెట్లా మళ్ళా?
ఈ ఎట్లా అంటే ఇగో నేను ఈ పల్లెటూరునికి వ్యవసాయం కూలి పని చేసుకుంటానికి ఈ రోజులలో ఎవరు ఇస్తానులే పిల్లని,
ఇక గట్ల అనుకోవద్దు బిడ్డ, గట్ల అనుకోవద్దు.
ఎవరు ఇస్తలేరు. అందుకనే నాలుగైదు సార్లు అడగంగా అడగంగా ఆ పిల్లోళ్ళు ఏమన్నారట అంటే వాళ్ళ తమ్మునికి అయితే ఇస్తాం కానీ మరి అని ఆలోచించిల్లట.
పెద్దోడికే పెద్దోనికి చేయాలి. ఉమ్, పెద్దోనికే.
మరి ఇట్లా సంగతి రాని ఆ రాజేమో చెప్తేనే నేను సరే తీ మరి తమ్మును అవ్వ నొప్పితే తీ అని అన్నామా అన్ననే.
ఉమ్. ఉమ్, గట్ల ఎట్లా బిడ్డ మరి? గట్ల ఎట్లుంటది?
అయితే అది ఇప్పుడు లగ్గబలం వచ్చిన వాడికి చేస్తే అయిపోతుంది కానీ ఇక ఒకరిని నా కోసం వాడిని ఆపుతా అంటే వానికి నాకు ఇక బాగా అవుతుంది కాదేమ్మా.
ఇక నలుగురు ఏమనుకుంటారు బిడ్డ?
ఏం కాదు, ఏమనుకోరు, ఏమనుకునేది ఏమున్నదే ఇప్పుడు కాలం అంతా గట్లే నడుస్తుంది, మరి ఏం చేస్తాం?
ఏమో మరి నీ ఇష్టం రా, ఇక నీ ఇష్టం.
ఏం కాదు, నేను వాడిని ఒప్పిస్తా కానీ నువ్వు ఇక నువ్వు గవాన్ని ఏం చెప్పకే.
ఆ.
ఇది ఈ పిల్ల ఖాయం అవుతుంది, ఆ పిల్లతో పెళ్ళి అవుతుంది తమ్మునికి అంతే. వానికి ఇవాళ సాయంత్రం ఫోన్ చేసి పిలిపిస్తా నేను ఇక అంతే.
ఉమ్. సరే మరి నీ ఇష్టం ఇక.
ఏం కాదు, నేను పిలిపిస్తే ఇక నేను అక్క కూడా ఫోన్ చేసి చెప్తా.
ఆ. సరే బిడ్డ.
టెంట్ లేదు, పందిరి లేదు, ఏం లేదు, ఏం చేసినా నువ్వు?
ఎటు వేస్తాను? పొలం కాడికి వేస్తానా?
పొలం కాడికే పోయేస్తానా? ఏం చేయాలి మరి?
చినుకులే పడతానే కదా మరి.
నాటేద్దామని పోతే చినుకులు పడతానే దున్నిచ్చిన, ఏం చేయాలి?
అయితే ఇంటికన్నా చేద్దాం అనుకున్నా కానీ ఫంక్షన్ హాల్ మాట్లాడినా. ఇక తమ్ముడు హైదరాబాద్ నౌకరు చేసేటోడు కదా, సోపతి గాలికి ఇట్లా వస్తారు.
అవునవును
ఇక చుట్టుపక్కల అంత ఎట్లున్నది, అంత మోరీలు, వాన పడుతుంది ఓ దిక్కు, ఇక ఇబ్బంది పడుతుంది.
అవునవును.
ఇక వానికి చిన్నతనం తీయాలి.
ఏ అది అది చేయదు జాబు.
పెళ్ళి అనేది జీవితంలో ఒకటేసారి వస్తుంది. ఇక మన పెళ్ళి అంటే ఇక ఏమో దేవుడు ఎరుగు కానీ ఇక అయ్యేటోని కన్నా మంచిగా చేద్దామని ఫంక్షన్ హాల్ మాట్లాడినా కాదే.
అవును. ఏ మంచి ఎక్కడన్నా
మనకి ఊరవతల లేదా ఫంక్షన్ హాల్ నీళ్ళు
మంచిలు తాగు, మంచిలు తాగు.
ఓ మంచిదా
ఇక మరి ఏం చేస్తాం? ఇక కొడుకుని తీసుకొని పోయేస్తానా ఇక
తాగురా. చేను కాడికి పోయినా ఫుల్ పడితే పడుతుందట, ఆగమవుతుంది.
చేనులో తీసుకుపోయినావా?
బడి లేదు పాడలేదు, పో పోతులేడే ఆగమని చేస్తాడు ఇట్లా. ఈ చేను పని చేపిద్దామని పోయినా.
సరే అదే పెళ్లి కార్లు పట్టుకో పంచుకుందామనే పోతానే.
ఎప్పుడు వచ్చింది లగ్గం మరి? లగ్గ
ఇక వచ్చింది వచ్చింది ఇక రెండు మూడు రోజులనే ఉన్నది. ఇక అదే కార్లు పంచుదానే అటు బయటికి పోతాను, నువ్వు ఇంట్లోనే వచ్చినావు అని ఇక నీతో మాట్లాడదాను అవును ఇట్లా
మంచి చేయి, మంచి చేయి, వాన లేకుండా మంచి పని మంచి శుభం మంచి చేయి, నేను మంచిగా చేసుకో. ఈ వర్షం లేనప్పుడు చేసుకో మరి, ఏదంటే మరి ఇబ్బంది అవుతుంది మరి.
సరే ఇక ఎట్లున్నా చేద్దాం ఇక దేవుని దయ, ఏం చేద్దాం మరి.
ఇక జాగ్రత్త,
ఇక వానకాలమైనా వానలు పడుకుంటుంటే అనే.
చూసే చూసే ఎక్కువ తక్కువ చేయకు.
సరే సరే అత్త ఇంటికి అత్త మరి, నువ్వు సుమా తప్పించావు మరి.
ఏ తప్ప తప్ప ఎక్కువ తప్ప.
ఈ అక్కకు ఫోన్ చేసిన ఇంకా అక్క రాకపోయానేమే అవ్వా.
బస్సు ఎక్కవచ్చు బిడ్డ.
ఎక్కవచ్చు ఎక్కింది అట్నా?
ఆ, ఎక్కవచ్చు మరి.
అగో అత్త అక్క అంత
వస్తాను వస్తాను తమ్ముడా, వస్తానా.
అనంగానే వస్తాను.
మంచిగున్నారానే?
అంత మంచిగా తమ్ముడు, మీరంత మంచిగా ఉన్నారా?
ఆటో దొరికిందా? బస్కి వచ్చిరా?
ఇగో మా ఆటో దొరికింది, అక్కడ దిగి నడుచుకుంటూ వస్తాను. వర్షం పడుతుంది ఇక బాగా.
చినుకులు పడతాను, ఇప్పుడే స్టార్ట్ అయినాయి కదే చినుకులు పడతాయి. ఏం చేస్తారు, స్కూల్ పోతారా? అరే మరి బావేడే బావ అత్తలేడేంది? కాళ్ళు నొప్పి తక్కువ కాలే ఇంకా?
ఎక్కడ తక్కువైందిరా? తక్కువ కాలేదా? కాలు నొప్పి సీసవక్క గుచ్చుకుపోయి రడవైంది బాగా. కూరల వరకు వస్తాడన్నాడు, తక్కువ కాలేదు.
ఇప్పుడు పది రోజులు అయితే ఇంకా తక్కువ కాలే. అయ్యో ఆ రోజు నేనే వచ్చి దవాఖాన తీసుకుపోతే రెండు కుట్లు వేపిత్తిని.
కూరల వరకు ఇక అప్పటి వరకు కూరల వరకు తక్కువ అయ్యేది ఉంటే వత్తది అన్నాడు.
కూరల వరకు సరే అయితే అయితే సరే పో, ఇంట్లో ఉన్నది పో. హాయ్, బాగున్నావా?
ఇప్పుడే వచ్చినావా అవ్వ?
ఇప్పుడు
బాగానా?
స్కూల్ పోతారా?
వస్తానమ్మా.
ఆ?
మంచిగా
మంచిగా దిగినావా బస్సు గిట్లా?
పోతారా?
అంత మంచిగా.
ఆ? అది కూసో మరి, కుమ్మతేసుకో, కూసో ఫస్ట్, కూసో కూసో.
కనబడతలేడు, ఎటు పోయిండ్రా
తమ్ముడా నీకు ఫోన్ చేసినప్పుడు పోయిండు, నువ్వు వచ్చినావు ఇప్పుడు, కానీ ఇంతవరకు రాలేదు వాడు. ఫోన్ వాడు ఫోన్ పట్టుకుంటే ఫోన్ లోకమే అవుతుంది వానికైతే.
మరి? ఎటు పోయిండు? ఫోన్ చేయకపోయినావు?
ఏమో దోస్తుని కలుస్తా అని పోయిండు, ఎప్పుడు చూసినా ఫోన్ బిజీ బిజీ అది వస్తుంది. వాడు అచ్చులు లేదు పోలేదు, వస్తాడు కావచ్చు మరి ఛాన్స్ అయిపోయి పోయి.
ఓకే, నేను మళ్ళీ చేస్తాను. అక్క బాగున్నావా? ఎప్పుడు వచ్చావు?
బాగున్నా తమ్ముడు, నువ్వు బాగున్నావా?
బాగున్నాను, ఇప్పుడే వస్తున్నా.
అప్పటి నుంచి కనబడతలేవు, ఎటు పోయినావు? ఇప్పుడు వస్తున్నావా?
ఉమ్, బావ రాలేదా?
వస్తాడు కూరల వరకు వస్తా అన్నాడు.
ఉమ్మ్. పిల్లల్ని తీసుకొని వచ్చారు కదా.
తీసుకొచ్చిన.
ఏ వెళ్ళట్లేదా స్కూల్కి?
వెళ్తున్నా.
బాగున్నావా? ఓ.
ఏంటి మామయ్య ఇవి?
ఇవి వారా మమ్మీ, ఇవి పెళ్లి పత్రికలు అంటారు.
ఉమ్.
ఇట్లా దర్వాజాలకు తలుపులకు అతికేసుకుంటారు, పెళ్లి అయ్యే ఇంట్లో ఇట్లా అతికేసుకుంటారు అన్నట్టు. అయినా ఇవన్నీ నీకెందుకురా మమ్మీ, నువ్వు పోయి ఆడుకోపో, అక్కయ్యతో ఆడుకోపో.
కాదు, ఈ పెళ్ళి నీదా చిన్న మామయ్యదా?
పెళ్ళి చిన్న మామయ్యదిరా మమ్మీ.
మామయ్య, మరి నీ పెళ్ళి ఎప్పుడైంది?
అమ్ములు నీకెందుకు? సక్క అడకపో, నడు అడకపో, ఇవన్నీ నీకెందుకు?
గంతగానం కదిరించి పెడతాను ఏందక్క? అడిగినందుకు తప్పేమున్నా అలా? పిల్లలు తెలుసుకోవాలని అనిపిస్తే చెప్తే తప్పేమున్నా అలా?
ఆయనదో ఎప్పటికీ అదే ఫోన్ లోకం, నీదో ఇదో కోపం. గా పిల్లలతో ఎందుకే గంతగానం కోపం మీకు?
ఇక ఊకోరాదు నాన్న.
అక్క చూసినావానే అన్న నా పెళ్లి ఖాయమైన కాంచి కొడుతూనే కొడతలేడు, ఏదో అంటాడు. ఆయన పెళ్లి కాలేదని ఏదో అంటాడు అన్న అక్క.
చూసినావా ఎట్లు ఉరుకుతాడు? ఓ ఇరవై నాలుగు గంటలు రెండు రోజులు అయితే పెళ్ళేనే. ఎదురు కూర్చొని మాట్లాడరాదా పొలతోని? నీ అబ్బాయో ఈయనగా అనుకున్నాడు ఇచ్చంతరాల పిల్లగాడు.
మరి ఏందిరా ఊకే సిటీ మాటికి వానికి వాడిని అంటాను, నీకు పెళ్లి లేదా పెట్టకులు లేదా, ఎందుకంటాను రా వాడిని ఊకే నువ్వు? నీకేడ పని లేదారా?
ఏంది అక్క నువ్వు కూడా అన్నావా పెళ్లి పేటాకులు కానని అని? నేను కార్లు వంచబోతే వాడ మీద వాళ్ళు అంటే అప్పుడు కూడా నేను ఇంత పట్టించుకోలే, కానీ మన ఇంట్లో వాళ్ళు కూడా అంటారు కదనే. అయితే అది ఏదేమైతేనే దేవుని దయ వల్ల ఈ పెళ్ళికి మాత్రం పెట్టిన ముహూర్తానికి పెళ్లి చేయలేదు జరా.
అసలు అన్నంటే విలువలేదారా నీకు? నీకోసం ఏం చేసిండో తెలుసా?
నమస్తే మామ.
నమస్తే బిడ్డ. అంత మంచిదేనా?
మంచిగా అంత మంచిగా నానే
మంచిగా బిడ్డ.
అంత మంచిదే బిడ్డ. భయం ఒక నత్తలేవు, ఏం లేదు.
బాయ్ మొకన్నామా. ఏ రెండు మూడు రోజుల సంది ఊర్లు తిరుగుడు అవుతుంది, పెళ్ళిళ్ళు పడ్డాయిగా. మా మేనమా కొడుకు పెళ్ళి ఉండే, ఒకటి పురుడు ఉండే, అట్లా రెండు మూడు రోజుల సంది ఇప్పుడు నాలుగైదు రోజులు అవుతుంది మామ. బాయ్ మొక్కని రాలేదు
అయ్యా ఎటు పోయినావురా మరి?
మా.
అంత ఎట్లా ముఖం అంత ఇరుసుకపోయింది, కళ్ళకంత ఇరుసుకపోయింది. ఎటు తిరుగుతాను ఎండలో మరి? ఎటు పోయేస్తాను
ఇక ఎటే ఉన్నది మా, గదే తిరుగుడు అవుతుంది కాదు మా.
ఎండలు ఎందుకు తిరుగుతాను? పని లేక ఏం పని?
పని లేక తిరుగుతాను అంటే ఇప్పుడు పొద్దున్న దాకా పోయి పోయి వస్తే నా పిల్లల జాడకోదు, కానీ నా పిల్లల జాడ ఉంటే చూడు అంటే ఏం చెప్పకపోతే కాదు మామ.
పిల్లల జాడ, పిల్లలు చల్లగుండా ఎక్కడ దొరుకుతలేరు కాదు నాయన.
నువ్వే గట్ల అంటే ఎట్లా మామ? ఏమన్నా నీకు పెద్ద మనిషివైనా నువ్వు అటు ఇటు ఊర్ల పొంట తిరిగేటోనివైనా నీకు ఏమన్నా దొరింపు కాదా మామ?
అదే దమన ఎన్నన్నా దమన అదృష్టం కలిసి వస్తే ఎన్నన్నా చూస్తాం మరి. ఇక కలిసి రాకపోతే గంతే ఇక మరి ఏం చేస్తాం మరి?
గట్లా అంటే ఎట్లనే మామ?
చేసే ప్రయత్నం చేస్తాము. అయ్యా మరి సావుకారు చేసిన వాళ్ళకే పిల్లవాళ్ళంటే వస్తున్నది బిడ్డ. మరి ఇక అది చేయాలని అంటే మరి ఇక చూస్తాము, ఎన్నన్నా ప్రయత్నం చేసేస్తే కలిసి వస్తేనో అవుతుంది, లేకపోతే గాడికే మాదేవాడు.
మామ మరి ఒక మాట చెప్తా ఏమనుకోగదనే,
చెప్పు.
నాకు చూడకుంటే కానీ మరి తమ్ముని కన్నా నేను దొరింపు చేయరాదు మామ, నీకు తెలిసిన కాడ ఇట్లా.
సరే మంచిది, అడుగుదాం. నలుగురు ఐదుగురు అడిగితే ఎన్నన్నా జాడపడితే మాత్రం మళ్ళీ నేను ఫోన్ చేసి చెప్తాను.
మరి ఏం చేద్దాం ఇప్పుడు? నా కోసం చూసుకుంటుంటే వాడు వానికి చిన్నగా మెల్లగా ముప్పై దాటిపోతానే కాదు మామ.
అదే వచ్చింది గండం. చూస్తాము, ఏమన్నా ప్రయత్నం చేస్తాము చేస్తాము మరి చేస్తే అలా వాళ్ళ అదృష్టం నీ అదృష్టం నా అదృష్టం అంతే ఉందా.
చెయ్యి వానికన్నా మెల్లగా చూడు.
అట్లా
సరే, అత్తమ్మ ఆరోగ్యం మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉన్నది మరి ఇప్పటి వరకే.
నేను కూడా ఈ నాలుగు రోజుల సంది తిరుగుడు అని రేపు పొద్దుగాలనే పోతా, మబ్బులే నాలుగైదు గంటలకు లేచి పొలం కాడికి పోవాలి మామ. ఎట్లా నీళ్ళు పొలాలు ఎట్లున్నాయి, రేవుకు పడ్డట్టేనా?
కొద్దిగా రేవులో పడ్డాయి బిడ్డ.
సరే మామ, మరి తమ్ముని కన్నా నేను నీకు దొరింపైనా కాడ ఏమన్నా దొరింపు అయితే చూడు మామ, నీకు తెలిసిన కాడ.
సరే మంచిది చూస్తాను బిడ్డ, చూసి ఏమన్నా ఒక నలుగురు చెవులు ఎత్తగానే ఎవరన్నా దబ్బన ఊ అంటే చేస్తాం.
తమ్ముడు నౌకరు చేస్తాడు, హైదరాబాద్ చేస్తాడు, నీకు తెలిసిందే కదా ముచ్చట ఎట్లా.
అదే అదే చెప్తా.
సరే మనం పోయేస్తాం మామ.
పోయి
సరే అత్తమ్మని అడిగినా అని చెప్పు.
చెప్పలేదు.
మామ ఏమైంది మామ, మొన్న చెప్పిన ముచ్చట ఏమైనా ఆలోచించినావా మామ? ఏమన్నా సోల్తి పెట్టినావా అని?
సోల్తి పెట్టినా కానీ ఇంకా రెండు మూడు రోజులు చెప్తానని అన్నాడు. మరి ఏం చెప్తాడో మరి నీకు కాకపాయే, మరి వాడు పెళ్లి చేస్తానని వాడికి పరిస్థితి ఎట్లా?
ఏం కాదు మామ, ఇక నాకంటే ఇక ఏమో సుత్తా కానీ ఇక తమ్ముని కన్నా దొరింపు చేయి మామ, నేను వాడిని ఒప్పిస్తే ఎట్లా అని చేసి. ఇక ఎట్లా సుత్తాడు సుత్తా అంటే రోజులు గడవబట్టే బాగా రోజులు అవుతుంది కదా మామ.
సరే మంచిది, ఓ రెండు రోజులు రెండు దిక్కులా చేసి చూపించిన. సరే మంచిది చెప్తామన్నారు. మరి ఏం చెప్తారు, అయితేనో అవుతుంది, కాకుండా కాదు కదా, అంతే సంగతి.
చూడరా మామ, నువ్వే గట్లా అంటే ఎట్లా, నాలుగు దిక్కులో తిరిగేటోనివి నువ్వు.
అదే చే చూస్తా చూస్తా కానీ మరి మన కాళ్ళకు అన్నం దొరకద్దా?
సరే చూడరాదు,
అదే చూసి సాయి మరి ఒకడు ఉన్నది కానీ పొల్ల మరి నీకు అన్ని ఎట్లా అని వాళ్ళు ఆలోచించబట్టి మరి ఎట్లా చేస్తావు ఏం కాదు.
ఏం కాదే, నేను ఎట్లయినా వాడిని ఒప్పిస్తా తీయ. ఇక మరి ఇక చూస్తాడు చూస్తా అంటే రోజులు కడతలేవమ్మా.
సరే మంచిది ఒప్పిస్తున్నానంటే ఏమన్నా దాన్ని పొత్తుకరిస్తాను ఇక.
ఇక అదే నేను ఒప్పిస్తా తీ, ఎట్లా అని చేసి అవ్వకుండా తమ్మునికి ఒప్పిస్తా ఎట్లా అని చేసి. ఇక మరి చూసుకుంటుంటే నా కోసం చూస్తే వాడు కూడా అదవుతుంది కదా మామ.
అదే అదే చెప్తాం.
ఏం కాదు అది చే మాట్లాడతా, నేను ఒప్పించుకుంటా తీయ.
రెండు దిక్కుల సోల్తి పెట్టిన ఇక ఒక కాడిది ఏడన్నా ఒక కాడిది అయితే అవుతుంది.
సరే మామ పోయేస్తా మరి.
ఇక పోయిరా,
లేదా అత్తమ్మ లేదా? మాట వినబడతారు, అత్త లేదా?
ఇంట్లో ఉన్నది ఇంట్లో ఉన్నది బయట.
ఇంట్లో
ఏంది బిడ్డ ఏం మర్చిపోతావు ఏంది?
ఏం లేదు అత్త, పాలకు పోయా పాలకు పోదామని పోతానా. అవ్వకు పానం మంచిగా లేదు, హుషారు లేదు పానం. ఇక పాలకు పోతానా, లేట్ అయింది, పొద్దు పోయింది, పాలకు అని పోతాను.
గదే మరి మర్చిపోతాను అని
గదే మొన్నటి ముచ్చట మామతో అనిపోదామని వచ్చిన
దొరింపు చేయకపోయినా మరి పిల్లగాళ్ళకు ఏమన్నా కాలంకర్నదా శయంకర్నదా ఏమన్నా దొరింపు చేస్తే వాళ్ళకు వాళ్ళు ఇక ఒప్పించుకుంటారట అన్నదమ్ములు అట్లా.
అదే చూస్తామని చెప్పినా కదా, ఎన్నో ఒకడ చూస్తాం అంతే.
అదే మరి ఇక అంటే నువ్వు పోయేటోని అయితే వచ్చేటోని అయితే నలుగుట్లా చెయ్యి. ఇక అన్నకు తమ్ముడు, తమ్మునికి అన్న వాళ్ళు ఇట్లానే ఒప్పించుకొని ఇక.
అంతే
అదే ఇక ఇంకేంది మరి చెయ్యి ఇక.
అనుకుని మామతో అంటాను. గదే ముచ్చట చెప్తాను.
వాళ్ళ అవ్వను వాళ్ళ తమ్ముడిని ఒప్పించుకొని ఇక
నేను ఒప్పిస్తా, తమ్ముని ఒప్పిస్తా, అవతో కూడా మాట్లాడితే.
ఒప్పించుకుంటాడట.
ఇక మరి నా కోసం చూసుకుంటుంటే మరి కదా
అదే మరి అన్న కొరకు తమ్ముడు చూస్తే తమ్ముడు ముసడు అవుతాడు, అన్న ముసడు అవుతాడు.
గట్లానే కదా.
అట్లా ఇవాళ రేపు ఎక్కడ దొరుకుతలేరు పిల్లలు.
చూస్తాం, ఏమన్నా చూసి చెప్తాం.
సరే మా పోయేస్తా పోయేస్తా మా మర్చిపోకు.
పోయిరా పోయి.
ఏం మర్చిపోను.
అసలు జరిగిన విషయం ఇదిరా.
హలో, ఆ నవీన్ ఎక్కడరా?
పరమేష్, ఇగో ఇక్కడ దిగాను, ఇక్కడ ఆటో దిగాను, అడ్రస్ తెలియట్లేదు, ఎక్కడికి రావాలి?
ఇక్కడ నాలుగు ఒక గుడి ఉంటుంది, అట్లాగే ఒక గల్లీ దగ్గర మీకు రావి చెట్టు.
ఆహా, గుడియా? కరెక్టే కరెక్టే, ఇక్కడ ఒక గుడి ఉంది. అరే అరే, మీ అన్నయ్య ఇక్కడే ఉన్నాడు కదా, లోపలికి వెళ్తున్నాడు గుడిలోకి.
మా అన్నయ్యనా? వస్తున్నా ఉండండి.
ఇంట్లో పెండ్లి పెట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నవేంద్రా? ఇంట్లో పెండ్లి పనులన్నీ ఎట్లయితాయి? ఇంటికి పెద్దోనివి ఎక్కడి ఎక్కడ పనులు ఇచ్చిపెట్టి వచ్చి గిట్ల కూర్చుంటే ఎట్లా బిడ్డ? నువ్వే పట్టుబట్టి తమ్మునికి పెళ్లి చేద్దామని నువ్వే చేత్తివి, మళ్ళీ అలిగచ్చి గిట్ల కూర్చున్నవేందిరా?
పెట్టిన ముహూర్తానికి పెళ్లి జరగాలనుకోవడం నా తప్పనే అమ్మ?
తప్పేం లేదు బిడ్డ,
లే పెళ్లి పెటాకులు అన్నావు కానీ నేను తమ్ముని పెళ్ళి సరే అయినా పెట్టిన టైంకి కావాలని అనుకోవడం నా తప్ప?
తప్పేం లేదు. తప్పని ఇప్పుడు నిన్ను ఎవరంట లేదో మాటల సందర్భంగా వత్తనే ఉంటాయి. పెళ్ళి అన్న కాడ నలుగురు నా ఇట్లా పది మంది పది రకాలు మాట్లాడతారు అని పట్టించుకోవద్దు.
నేను అమ్మ అని బయట వాళ్ళు అంటే నేనేం పట్టించుకోలేదే, ఇంట్లో మన అక్కే సొంతంగా అక్కే అన్నాక ఏమనిపిస్తుంది?
అది ఏదో తొందరపడ్డది అక్క, మన మన పిల్ల మంది పిల్ల అది మన పిల్లే కదా. అక్క నువ్వు తప్పు పడితే మందెన్ని తప్పు తీయాలి.
సరే తీరాదురా, ఏదో మాట వరుస జారిపోయింది. అంత మాత్రాన నువ్వు వచ్చి గిడ కూర్చుంటే వాని పెళ్ళి ఎట్లా కావాలనుకుంటున్నావురా? ఏదో మాట జారిన కదా అక్షయ్.
గంత మాట నువ్వు అనాలని నా కోరిక కాదే అక్క. ఎంతైనా మీ మనసులో లేనంత ఆ మాట వస్తుందా అని. అయినా నాకు ఇప్పటికైనా మీ మీద నాకేం కోపం లేదక్క. కాకపోతే పెట్టిన ముహూర్తానికి తమ్ముని పెళ్ళి కావాలి. నా పెళ్ళి అయితే ఎలాగూ కాలేదు, తమ్ముడి పెళ్ళి అయినా కరెక్ట్ టైంకి పెట్టిన ముహూర్తానికి కావాలని నా కోరికనే, అంతే తప్ప మాకు ఎలాంటి కోపం లేదు, ఏం లేదు.
మెల్లగా అడుగు తల్లి, ఎందుకు అట్లా పూలు తెంపి విసిరేస్తున్నావు?
మెల్లగా నడు అమ్మా, కొంచెం మెల్లగా నడువు, అడ్డం పడతావు. అమ్మా ఇటు పక్కకు పోయి కూర్చుంటాం రా.
సార్ నమస్తే సార్. ఏమైంది సార్, తను ఎవరు?
మా మనవరాలు బాబు.
ఏమైంది సార్, తను అలా చేస్తుంది అసలు?
ఆమెకు మనసు మంచిగా లేదు బాబు. అమ్మాయికి ఇట్లా పెళ్ళి సంబంధం కుదిరింది. ఆ పెళ్ళి పత్రిక ఇచ్చి రాగా వాళ్ళ అమ్మ బాబుకు యాక్సిడెంట్ జరిగింది.
మరి పెళ్ళి కాలేదా ఇప్పుడు తనకు?
పెళ్ళి జరగలేదు బాబు, ఆగిపోయింది. యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకొని వాళ్ళు భయపడి అందుకనే రాలేదు బాబు.
పెళ్ళి కాలేదంటారు ఇప్పుడు.
అమ్మాయికి ఏం కీడు ఉన్నదని రాలేదు బాబు వాళ్ళు. ఏం కీడు ఉన్నదనో.
అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్ననా?
అవును బాబు, వాళ్ళ అమ్మ నాన్న భయపడి అందుకనే రాలేదు.
ఆ అమ్మాయి ఆయన మనమరాలంట. మన అన్నకు మాట్లాడితే ఎట్లా అనిపిస్తుందో ఒకసారి అమ్మని అడిగి తెలుసుకుందామా అక్క? అన్నని అడిగి ఒప్పిద్దామా మరి? మంచిగానే ఉన్నది అమ్మాయి కూడా.
ఏ మనకెందుకు, మనకిస్తారా వాళ్ళు? చూస్తేనేమో లక్షాధికారులు లెక్కున్నారు, దొరలు లెక్కున్నారు. వాళ్ళు మన అన్నకు మాట్లాడితే ఏమంటారో.
అడిగితే తెలుస్తుంది కదా, ఒకసారి అమ్మని అడిగి చూద్దాం తీరాదక్క.
అడిగి చూద్దాం మరి.
ఏంటిది బిడ్డ, మీకు మీరే అనుకుంటాను ఏంటిది అనుకుంటానురా?
అక్కడ కూర్చున్నది ఆయన మనవరాలంట, అన్నయ్యకి ఎట్లుంటుంది, బాగుంటుందా అమ్మ?
ఏమో ఒక మాట అయితే అడిగి చూద్దాం. ఏదో అడిగితే తెలుస్తుంది, ఎట్లయితే అట్లా.
అన్న కూడా ఓ ఇంటోడు అవుతాడు కదా అని.
అయితే రెండు పెళ్ళిళ్ళు ఒకటేసారి అవుతాయి, మంచిదే కదా. ఏమోతి వన్ రాత ఎట్లా రాసిండో దేవుడు, ఎట్లా అయ్యేది అట్లా అవుతుంది ఇక.
ఏంటిది బాబు, ఏదైనా విషయం ఉంటే మీరు మీరే మాట్లాడుకుంటాను, ఏదైనా అడిగే విషయం ఉంటే అడగండి బాబు.
ఏం మాట్లాడుకుంటున్నామంటే మీరు ఏమనుకోనంటే ఒక ముచ్చట చెప్దాం అనుకున్నాం సార్. ఏంటంటే ఇట్లా మా అన్నయ్య ఉన్నాడు, ఆయనకు కూడా పెళ్ళి సంబంధాలు చూస్తున్నాము, మీ మనవరాలు చూసినాక ఆయనకైతే బాగుంటుంది అనిపించింది. మరి మీ మనసులో మాట ఏమన్నా ఉంటే చెప్పండి.
నిజంగా బాబు దేవుడున్నాడు. మా మనవరాల్ని పెళ్ళి చేసుకుంటానికి ముందుకు ఎవరు రాలేదు, మీరు వచ్చిండ్రు. నిజంగా బాబు దేవుడున్నాడు.
అన్నా, మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి అన్నా, మీ ఇద్దరు ఈడుజోడు చాలా బాగుంటుందన్నా, మీరు కూడా ఒక ఇంటివాడు అవుతారన్నా. ఆ అమ్మాయిని చూస్తే మంచి అమ్మాయిలాగా ఉందన్నా, మీ ఇద్దరికి చాలా అన్యోన్యంగా ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి అన్నా.
తమ్ముడు గంత ఘనమంటాండు, ఆలోచించరాదు బిడ్డ, ఎట్లయితే అట్లాయే, నువ్వు ఆలోచించుకో.
మామయ్య పెళ్లి చేసుకో మామయ్య.